ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల దగ్గర నుండి అక్రమంగా భూసేకరణ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉమ్మడి హైకోర్టు ఈ సోమవారం నాడు చుక్కెదురైంది. రాష్ట్రంలోని గుంటూరు పెనుమాకలో భూసేకరణ ఉమ్మడి హైకోర్టు స్టే విధించింది. భూసేకరణ సందర్భంగా రైతుల అభ్యంతరాలకు ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదని న్యాయస్థానం ఈ సందర్భంగా హితవు పలికింది. నవ్యాంధ్ర రాజధాని గ్రామాల్లో రైతుల నుంచి భూములు తీసుకునేందుకు చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఈరోజు ఉమ్మడి హైకోర్టు బ్రేక్ వేసింది. రాజధాని ప్రాంతంలో పెనుమాకలో భూసేకరణ ప్రభుత్వం ఈ నెల పదకొండున నోటిఫికేషన్ జారీ చేసింది. దీనిపై హైకోర్టు స్టే కోసము విధించింది. భూసేకరణ సందర్భంగా రైతుల అభ్యంతరాలు పరిష్కరించాకే ముందుకెళ్లాలని, అప్పటి వరకు యథాతథ స్థితిలో కొనసాగించాలని కోర్టు ఆదేశించింది. రాజధాని పరిధిలో గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో గ్రామానికి చెందిన ఆరు వందల అరవై పాయింట్ ఎయిట్ త్రీ ఎకరాల ఏపీ ప్రభుత్వం ఇటీవల నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో తొమ్మిది వందల నాలుగు మంది భూ యజమానులు ప్రభావితులయ్యారు. ఈ నోటిఫికేషన్ పేర్కొంది. దీంతో భూములిచ్చేందుకు ఇష్టపడని రైతులు హైకోర్టు ఆశ్రయించారు. హైకోర్టు ప్రభుత్వానికి చుక్కెదురైంది. హైకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాలకు పెనుమాక రైతులు స్వాగతించారు. ప్రభుత్వం తమ భయభ్రాంతులను గురిచేసి భూములు లాక్కునేందుకు ప్రయత్నిస్తుందని తమ ఆవేదనను వ్యక్తం చేసుకున్నారు. చంద్రబాబు సర్కారు భూదందా వ్యతిరేకతకు తాము తరపున పోరాడుతున్నామని వైసీపీ అధినేత jagan, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ గ్రామ తీర్మానాలు చేసినా పట్టించుకోకుండా భూములు లాక్కునేందుకు చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. రాజధానిపై రైతులు అండగా ఉంటామని, చిన్న చిన్న రైతులకు భూమి కోసం ఇబ్బంది పెట్టొద్దని సూచించారు. ఈ ప్రభుత్వ ప్రజా ధనాన్ని వృధా చేస్తుందని, ల్యాండ్ పూలింగ్ పైన కోర్టు స్టే విధించడం సంతోషకరమని అన్నారు. అక్రమాల కోసమే చంద్రబాబు ల్యాండ్ పూలింగ్ ద్వారా భూమిని సేకరించాలని భావిస్తున్నారని ఆళ్ల ఆరోపించారు. పోలీసులకు రైతులకు భయభ్రాంతులను గురి చేస్తూ లాక్కుందామని చూస్తున్నారని, ఇప్పటి వరకు తీసుకున్న భూముల్లో ఒక్క శాతం వినియోగంలోకి రాలేదని గ్రామస్తులను బెదిరించి గ్రామ సభలు నిర్వహించారని ఆయన మండిపడ్డారు.